ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కోసము నేను rajma, బొబ్బర్లు, గ్రీన్ పీస్, వైట్ పీస్ ఇలా రకరకాలు తెచ్చి మంచిగా స్టోర్ చేసుకుంటాను. ఓపెన్ చేస్తే కూరగాయలు ఫస్ట్ ఉంటాయి కాబట్టి అవి ముందు ఫినిష్ చేసేయాలని అవి ఫినిష్ చేస్తాను. ఇవి మాత్రం డబ్బాలు అలా ఏడుస్తూ ఉంటాయి. మీరు కూడా నాలాగే చేస్తున్నారా? అయితే వాటిని బయటికి తీసి వారానికి ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా చేసుకోవాలని నోట్ చేసుకోండి. అవి ఉన్నాయని దృష్టిలో పెట్టుకుని కూరగాయలు తక్కువ కొనండి. ఆ కూరగాయల బ్యాగును మోయడానికి చేతుల్లో మంచి బలము, మజిల్ ఉండాలి. ఆ మజిల్ కోసమే ఈ rajma curry. రండి చూద్దాం. ఇలా నానబెట్టుకున్న rajma కి సరిపడ్డ నీళ్లు వేసి హోల్ గరం మసాలా వేసుకొని ఎనిమిది నుండి పది విజిల్స్ ఇప్పించండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కాక అల్లం ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసి లైట్గా బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోండి. తర్వాత పచ్చిమిర్చి, టమాటో వేసి కలిపి సాల్ట్ వేసుకొని చక్కగా మూత పెట్టి మగ్గించుకోండి. టమాటోస్ ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయినాయి అనుకున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర కాళ్ళు వేసి ఇంకో రెండు నిమిషాలు ఉడికించండి. ఉడికిన దాన్ని చల్లార్చి ప్యూరే చేసుకోండి. మన rajma కూడా ఉడికిపోయింది. దీంట్లో ఉండే హోల్ గరం మసాలా తీసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ అదే పాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి వేగాక మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో rajma వేసేసి కలిపి వాటర్ వేసేసుకొని కొన్ని rajma ఉడికించుకున్న వాటర్ కూడా వేసి కారం, ధనియాల జీలకర్ర పొడి, పసుపు వేసి మొత్తం కలిపేసి మూత పెట్టి ఆరేడు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి దీంట్లోకి చనా మసాలా, ఆమ్చూర్ పౌడర్, కసూరి మేతి వేసి మొత్తం కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి. మధ్యలో ఒకసారి చెక్ చేసి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. చివరిన కొద్ది కొత్తిమీర, కొద్దిగా బటర్ వేసేసుకుని అది కరిగే వరకు ఉంచితే సరిపోతుంది. చక్కగా గ్రేవీగా వచ్చింది కాబట్టి రైస్లోకి, చపాతీలోకి రెండిటికి బాగుంటుంది.
మ్మ్.